Hi viewers, welcome to Cinema Circle. అదేంటో తెలియదు కానీ కొన్నిసార్లు మన మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి కొన్ని విపత్కర పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. సాఫీగా సాగాల్సిన అతని ప్రయాణంలో ఊహించని గండాలు ఎదురై అతనికి పెద్ద సవాళ్లను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా విషయంలో మన చరణ్కి ఏకంగా రెండు పెద్ద గండాలు వచ్చి పడ్డాయి. ఒకటి జూనియర్ ఎన్టీఆర్ రూపంలో, మరొకటి అల్లు అర్జున్ రూపంలో. అతనికి రెండు ఛాలెంజ్లను ఎదుర్కోవాల్సి వస్తోంది. ఆ రెండింటినీ మన చరణ్ అధిగమిస్తాడా లేదా అనేది ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ బన్నీ అండ్ తారక్ రూపంలో చరణ్కి ఎదురైన ఆ సవాళ్లేంటి అని అనుకుంటున్నారా? పదండి మ్యాటర్లోకి వెళ్ళి తెలుసుకుందాం. నెంబర్ 1, జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడుకుందాం. ట్రిపుల్ ఆర్ తర్వాత దేవరా సినిమా చేసిన తారక్ ఈ మూవీతో తన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకున్నాడు. టాలీవుడ్ని ఎన్నో సంవత్సరాలుగా పీడిస్తున్న రాజమౌళి మిత్ని కూడా బద్దలుగొట్టి ఆ ఫీట్ సాధించిన తొలి హీరోగా చరిత్ర సృష్టించాడు. గతంలో 3 సార్లు ఆ మిత్ని బ్రేక్ చేయడంలో ఫెయిల్ అయిన తారక్ నాలుగోసారి మాత్రం బ్రేక్ చేసి సక్సెస్ సాధించాడు. ఇప్పుడు ఈ మిత్ని రామ్ చరణ్ కూడా తన గేమ్ చేంజర్తో బ్రేక్ చేస్తాడా లేక బలవుతాడా అనేది చర్చనీయాంశంగా మారింది. తారక్ ఎలాగో బ్రేక్ చేశాడు కాబట్టి ఇప్పుడు రామ్ చరణ్కి కూడా ఆ రికార్డ్ని తప్పకుండా బ్రేక్ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. అసలే శంకర్ లాంటి పాన్ ఇండియా దర్శకుడితో కలిసి చేసిన సినిమా కావడంతో ఈ మిత్ని బద్దలు కొట్టాల్సిందే అని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరి చరణ్ అది అధిగమిస్తాడా లేదా అనేది రిలీజ్ వరకు వేచి చూడాలి. ఇక రెండో ఛాలెంజ్ అయిన అల్లు అర్జున్ విషయానికి వద్దాం. బన్నీ నటించిన పుష్ప 2 సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఏ రేంజ్లో ఊచకోత కోసిందో అందరూ ప్రత్యక్షంగా చూశారు. మొదటి రోజు నుంచి స్టార్ట్ చేసి 10 రోజుల దాకా గత రికార్డులన్నీ పటాపంచలు అయ్యేలాగా ప్రభంజనం సృష్టించింది. ముఖ్యంగా తొలి రోజు ఏకంగా 294 కోట్ల రూపాయలు కొల్లగొట్టి ఇండియన్ చరిత్రలోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్ రికార్డుని నమోదు చేసింది. ఇప్పుడు ఆ రికార్డును బద్దలుగొట్టి సరికొత్త బెంచ్ మార్క్ను క్రియేట్ చేయాలన్నది ఇతర స్టార్ హీరోలకు ఒక ఛాలెంజ్లా ఉంది. మరి తన గేమ్ చేంజర్ సినిమాతో రామ్ చరణ్ తొలి రోజు ఆ స్థాయిలో వసూళ్లు రాబడతాడా అనేది పెద్ద మిస్టరీగా మారింది. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్నాడు కాబట్టి ఆ ఫీట్ని తప్పకుండా కొట్టాల్సిందేనన్న ఫిట్టింగ్లో చరణ్ ఇరుక్కున్నాడు. మరి ఈ ఫీట్ని చరణ్ సాధిస్తాడా? పుష్ప 2 కన్నా బిగ్గెస్ట్ ఓపెనింగ్ కలెక్షన్లు రాబడతాడా? Let's wait and see. ఇది వాళ్ళ స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. This is Anusha signing off.